Hey guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బూందీ లడ్డు. సో ఫస్ట్ మనం లడ్డు కోసం బూందీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం టూ కప్స్ ఆఫ్ ఫ్లోర్ తీసుకున్నాను నేను, శనగపిండి. దాంట్లోనే ఒక pinch of baking soda add చేసుకోవాలి. ఫస్ట్ బేకింగ్ సోడా అండ్ ఫ్లోర్ని మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేస్తూ పిండి అనేది లూజ్గా కాకుండా టైట్గా కాకుండా మిక్స్ చేసుకోవాలండి. సో నేను చూపించే కన్సిస్టెన్సీలో బ్యాచెస్ బ్యాచెస్గా వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని జల్లిగంట పైన పిండిని డ్యాప్ చేస్తూ బూందీ అనేది మనం తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది బూందీ అనేది రౌండ్గా. సో మనం ఈ కలర్లో రాగానే బూందీని తీసేసుకోవాలి. ఇప్పుడు బూందీ అనేది మొత్తం మనకి ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ టూ కప్స్ ఆఫ్ ఫ్లోర్కి నేను one point five cup of sugar తీసుకుంటున్నాను. సో దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి మరుగుతున్నప్పుడు. సో షుగర్ సిరప్ అనేది మనం తీగపాకం వచ్చాక బూందీని దాంట్లోనే యాడ్ చేసుకోవాలి. మొత్తం బూందీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ సిరప్లో కొంచెం ఇలా మరుగుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని క్లోజ్ చేసుకున్నాను. నెయ్యిలో కిస్మిస్ యాడ్ చేసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని ఆ బూందీ మిక్చర్లో కలిపేసుకున్నాను. మంచిగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మనం రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు దాన్ని అలాగే వదిలేసేయాలండి. సో నేను ఇక్కడ లిడ్ క్లోజ్ చేసి క్లోజ్ చేసి తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఇలా మంచిగా షుగర్ సిరప్ అంతా పీల్ చేసుకుంది. ఇప్పుడు లడ్డూలన్నీ చుట్టేసుకున్నాను. చూడండి, లడ్డు అనేది మనకు చాలా బాగా తయారైపోయింది. So please subscribe to my channel for more videos. Thank you for watching. Thank.